Welcome to studiontelugu. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, కైట్ విద్యా సంస్థల గౌరవాధ్యక్షులు ఎం గోపాలకృష్ణ కర్మయోగి అనే రచించిన పుస్తకాన్ని కాకినాడ జేఎన్టీయూ కళాశాలలో ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమంలో కలెక్టర్ షణ్మోహన్, కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లంరాజు, major general Prasad, professor Muralikrishna, KITE college chairman Pothula Viswam, KITE director ఐశ్వర్యలు ఈ పుస్తకావిష్కరణలో పాల్గొని పుస్తకాలు చదవడం వల్ల జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుందో విద్యార్థులకు తెలియజేశారు. అలాగే మాజీ ఐఏఎస్ అధికారి ఎం గోపాలకృష్ణ నాయుడు కాకినాడ ప్రాంతంలో గోదావరి ఎరువులు కర్మాగారాన్ని నిర్మించడానికి ఆయన కీలక పాత్ర వహించారని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కైట్ విద్యార్థులు, గోదావరి ఎరువుల కర్మాగారం విశ్రాంతి ఉద్యోగులు, వివిధ రాజకీయ నాయకులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
And all other dignitaries on the dais. Um, sir, uh, I'm really sorry for joining late. Actually, this is one event which I was looking forward to uh, uh, meeting all of you. In fact, Murali Krishna now, so uh, I really wanted to interact with you and uh, spend some time, but unfortunately, I got delayed at some other place. I my sincere apologies. Um, so, um, uh, apart from having immense gratitude for making me part of this, I can really tell you one thing. So this generation has seen most turbulent times uh, that any one of us, మన ఎవరైనా ఊహించడానికి కూడా, six to war, I think, and we are part of seventy-one war, post-war uh, crisis in Assam, et cetera. So sir is known for that uh, handling of those issues during those times, and he has when you retired as chairman. Sir, uh, it's an honor to meet you, and I'm sure your words will instill a lot of confidence and a lot of heard about you, the trust in the system where, despite whatever is happening, you trust in the system and trust the process. That's what we wanted to learn from you, and I'm sure this generation will take a lot of inspiration from you. And uh, thank you so much for uh, giving me this opportunity. Sir. Thank you. Thank you so much.
అవన్నీ పెట్టారు. అవన్నీ వాళ్ళు ఈజీగా, అంటే మామూలుగా మనం లడ్డు అయితే ఇట్లా విరగొట్టి తింటాం, అట్లా లేదనమాట. మొత్తము ఏమైందంటే ఎన్ని లడ్లు వీళ్ళు పెట్టారో అన్నీ అయిపోయాయి అన్నమాట. సో అప్పటికప్పుడే మళ్ళా లడ్లు తెప్పించి తర్వాత సారే అని అమ్మాయిలు కూడా పంపిస్తారు ఇంటికి. ఆ సారెలో పెద్ద పెద్ద సైజు లడ్లు, పెద్ద పెద్ద సైజు మిగతా ఇవన్నీ పంపిస్తారు. అవన్నీ కూడా తీసుకొచ్చారనమాట టేబుల్ మీద పెట్టడానికి. ఎందుకంటే అవన్నీ అయిపోయాయి అన్నమాట, వీళ్ళు ఫినిష్ చేసేసారు. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్ కూడా మనము ఆలోచించి చేయవలసిన అవసరం ఉంటుంది అన్నమాట. ఆ అన్ఎక్స్పెక్టెడ్ గురించి చే-, చేసింది ఒకటి మంచిది.
తో నిర్వహించారంటే అది చిన్న చిన్న విషయం కాదు. ఇందులో మరి నార్త్ ఈస్ట్ ఎంతమంది ట్రావెల్ చేస్తారో తెలియదు, కానీ ఈవేళ నార్త్ ఈస్ట్ వేరు, ఆనాటి నార్త్ ఈస్ట్ వేరు. Very backward area, agriculturally rich but very backward area, infrastructure లేదు. అటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ప్లాన్ చేశారు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మరి ఇవన్నీ కూడా ఆ పుస్తకంలో క్యాప్చర్ చేశారు. గోల్పరా అనే ప్రాంతంలో కూడా నైన్టీన్ సిక్స్టీ టూలో సైనిక్ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు కూడా ఒక పాత్ర వహించారు. I been to Goalpara అండి, I visit that Sainik School. So nineteen sixty two war తర్వాత మనకి ఒక అధికారిని, ఆర్మీ ఆఫీసర్స్ అధికారుల్ని గ్రూమ్ చేయాలి స్టూడెంట్స్ నుంచి అనే ఉద్దేశంతో ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రతి రాష్ట్రంలోని కూడా ఒక సైనిక్ స్కూల్ ఏర్పడటం జరిగింది. అది అస్సాంలో గోల్పరా డిస్ట్రిక్ట్ లో కూడా వ్యవస్థాపన చేయడం జరిగింది. అయితే ఇటువంటి
That you have even launched a book, sir, and I'm looking forward to study about that book and know about that. And my question for you is, sir, did you have a thought of any factor that influenced you to write your story in this book, sir?
అంటే బ్యాచులర్ ఆఫీసర్ ఇంట్లో నుంచి ఏడెనిమిది మంది అమ్మాయిలు రాత్రి ఏడు అంటే కలెక్టర్ అన్నమాట, అక్కడ కారు నంబర్, దాన్ని దాన్ని మూత పెట్టవేయాలి. పైన రెడ్ లైట్ ఉంటుంది, ఆ రెడ్ లైట్ స్టాప్ ఇదంతా లేకపోతే జరుగుతుంటే అని వాళ్ళు పిలిచేవారు. ఒకసారి మా బాస్ ఒక కమిషనర్ ఆయన.